అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేషరాశి వారికి అమావాస్య తరువాత జరిగే శుభాలేంటో అశుభాలేంటో తెలుసుకుందాం. చివరి వరకు చూడండి. ప్రేమించిన వాళ్ళు దూరమైన, భార్యాభర్తలు గొడవలు పడుతున్న, స్త్రీ వశీకరణ, చేతబడి నివారణ, మానసిక సమస్యలకు ఈ గురువుగారు మీకు పరిష్కారం చేస్తారు. కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలు పరిష్కారం చేసుకోండి. మేషరాశి వారికి అమావాస్య తరువాత నుంచి చాలా కాలం నుంచి వివాహం కానటువంటి వాళ్ళకి వివాహాలు జరుగుతాయి. ఉద్యోగ అవకాశాల కోసం ఎతుకుతున్న వాళ్ళకి ఉద్యోగాలు దొరుకుతాయి. వ్యాపారం చేసే వాళ్ళకి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. సంతానం లేక ఇబ్బంది పడుతున్న వారికి సంతానం కలిగే యోగం ఉంది. ప్రేమించుకొని మనసులో మాట చెప్పకుండా దాచుకున్న వారు వారు వ్యక్తం చేస్తే వాళ్ళ అవతల వాళ్ళు ఖచ్చితంగా ఒప్పుకుంటారు. వారికి అనుకున్న విధంగా అన్ని రకాలుగా శుభాలే జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి వారికి జరిగేటువంటి ఇబ్బందులు ఏంటో తెలుసుకుందాం. ఇబ్బందుల్లో మొదటిది కుటుంబంలో కలహాలు, ఇబ్బందులు, అర్థం చేసుకోకపోవటం, మిమ్మల్ని దూషించడం లాంటివి జరుగుతాయి. రెండవది ఆరోగ్యంలో ఇబ్బందులు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. కుటుంబ సభ్యులకు కూడా ఆరోగ్యాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. మీరు సంపాదించే రూపాయలు 2 రూపాయలు వారికే ఖర్చు చేయాల్సి ఉంటుంది. అలాగే మీ శత్రువులు ఎప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని మీ మీద చెడు ప్రయోగాలు చేస్తూ ఉంటారు. మీ గురించి లేనిపోని మాటలు చెబుతూ ఉంటారు. మిమ్మల్ని మానసికంగా కృంగదీయాలని చూస్తూ ఉంటారు. శత్రువుల్ని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకండి. శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండండి. లేదంటే గనక వారి యొక్క చెడు ప్రయోగానికి మీరు బలవుతారు. అలాగే అమావాస్య నుంచి వారికి లక్ష్మీ గడి కూడా రాబోతోంది. జాగ్రత్తలు వహించండి.